అంటే బయట రెడీగా ఉన్న ఫుడ్స్ కాకుండా, రెడీమేడ్ ఫుడ్స్ కాకుండా ఎంతో కొంత మనం ప్రాసెస్ చేసుకోవాలి.
అసలు మనని మార్కెట్ చేసేస్తున్నారు.
ఓకే.
మార్కెట్టే చెప్తుంది మనం ఏం కొనుక్కోవాలనేది. జింజర్ గార్లిక్ పేస్ట్ కొనుక్కోని ఒకళ్ళు చెప్తారు.
అవును.
రసం పొడి కొనుక్కోండి, సాంబార్ పొడి కొనుక్కోండి, కారం కొనుక్కోండి, మసాలా పౌడర్స్ ఇవన్నీ అసలు ఎన్ని రకాల మసాలా పౌడర్స్ ఉంటున్నాయి.
మసాలా పౌడర్.
మనం ఒక్కసారి ఒక్క సూపర్ మార్కెట్కి వెళ్ళాము అంటే అన్నీ ఎదురుగా కనిపిస్తాయి.
అవునండి.
అవన్నీ మనం ఇంట్లో చేసుకోగలం. సాంబార్ పొడి చేసుకోగలం, రసం పొడి చేసుకోగలం, కారం చేసుకోగలం, జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకోగలం. కానీ మనం ఏమనుకుంటామంటే రెడీగా ఉంది కదా, దీని బదులు ఒక హెల్పర్ని పెట్టుకుంటే, మనకి వర్క్ వంటగదిలో హెల్పర్ని పెట్టుకుంటే ఈ సూపర్ మార్కెట్ వాళ్ళకి ఇచ్చే డబ్బులతోటి మనకు మంచి ఆహారం మనకు అందుబాటులో ఉంటుంది. అందుకని ఏది ప్యాకెట్ ఇప్పడం డైరెక్ట్గా తినటం, ప్యాకెట్ విప్పటం డైరెక్ట్గా వంటలో వేయటం లాంటిది కాకుండా మనం ఇంట్లో తయారు చేసుకుంటే మన పొట్టకి మంచిది. పొట్ట బాగుంటే మనసు బాగుంటుంది. డైరెక్ట్గా మన బాడీలో రెండే రెండు పార్ట్లకి డైరెక్ట్ లింక్ ఉంటుంది, పొట్ట, తల
సో, అంటే మనం తీసుకునే ఫుడ్‌ని బట్టి మనం ఎంత మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు అనేది మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అంటారు.
డిపెండ్ అయ్యి ఉంటుంది. కాకపోతే కొంచెం శ్రద్ధ పెట్టాలి.
ఓకే.
ఇది వంట అనేది కేవలం ఆడవాళ్ళ బాధ్యత అని అనుకోవద్దు.
హ్మ్.
అలాగే ఆడవాళ్ళు కూడా వంట కోసమే మేము పుడుతూనే గరిటెలు పట్టుకుని పుట్టాము అన్నట్లుగా ఆడవాళ్ళు ప్రవర్తించొద్దు. వంటగదిలో అందరికీ హక్కు ఉంటుంది. నేను ఇలా చెప్తున్నా కానీ నాకు కూడా ఒక టెరిటరీ ఫీలింగ్ ఉంటుంది, వంటగది నాది అనే ఫీలింగ్ ఉంటుంది.
<laughs>
అది మానేసుకోండి ఆడవాళ్ళు.
హ్మ్.
మానేసుకుని వంటగదిలోకి అందరికీ ప్రవేశం ఉంది, అందరూ వంటలో బాధ్యులుగా ఉండాలి, అందరి భాగస్వామ్యం వంట అనేది అనుకుంటే ఇద్దరు పిల్లలు కలిసి ఏదైనా చేయొచ్చు, భార్యాభర్త కలిసి ఏదైనా చేయొచ్చు, విడివిడిగా ఏదైనా చేయొచ్చు, ఈ మొత్తాన్ని అందరూ కలిసి తినొచ్చు.
అండ్ హ్మ్. హ్మ్.
అప్పుడు వంట భారం అనిపించదు,
సో, హెల్తీగా అందరూ కలిసి చేస్తూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టేస్ట్‌ని మనం టేస్ట్ చేయొచ్చు.
చేయొచ్చు.
సో, ఇప్పుడు మీరన్నారు వంటగది నాది. ఇది నా సామ్రాజ్యం అనేలా ఉంటుంది అనేసి.
<laughs>
మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
నేను ఇవే చెప్పాను కదా, నేను ఏది తొందరపడి బయట ఫుడ్ తినను.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ తప్పదు అంటే పనుల మీద బయటికి వెళ్తాం కదా, ఫుడ్ పట్టుకెట్టడానికి అవకాశం లేనప్పుడు బయట ఫుడ్ తింటాం.
హ్మ్. హ్మ్.
అది ఏమీ పెద్ద వారంలో ఒకరోజు.
హ్మ్. ఆ బయటి ఫుడ్ తినేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
బయట ఫుడ్ కూడా వేడిగా ఉండాలి ఫుడ్డు.
హ్మ్.
పెరుగన్నం లాంటివి తినకూడదు, కూల్ డ్రింక్స్ తాగకూడదు, ఐస్ క్రీమ్స్ ఎక్కువ తినకూడదు,
ఓకే. హుహు. స్వీట్‌నర్స్ ఎక్కువ పక్కన పెట్టాలి.
అవి పక్కన పెట్టాలి. పైగా మనం ఇంకొకటి కూడా ఏం చేయొచ్చు అంటే, ఐస్ క్రీమ్ తినేటప్పుడు ఏదో ఒక ఫ్లేవర్ మీకు బాగా నచ్చుతుంది, మీ మనసుకు నచ్చుతుంది.
హ్మ్.
అది ఒంటికి పనికొచ్చేది కాదు ఐస్ క్రీమ్, మనసుకు నచ్చేది మాత్రమే ఐస్ క్రీమ్.
హ్మ్. హ్మ్.
కొంత బాడీ కోసం తినే తిండి ఉంటుంది, కొంత మనసు కోసం తినే తిండి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఐస్ క్రీమ్ అనేది మనసుని తృప్తిపరుస్తుంది, బాడీకి ఏమి పనికిరావు అందులో. అయితే ఏ ఫ్లేవర్ తిన్నప్పుడు మీకు చాలా బాగుంది అనేది మీకు మీరు టెస్ట్ చేసుకోండి ఎవరికి వాళ్ళు.
హ్మ్.
కొంతమందికి బటర్ స్కాచ్ ఇష్టం, కొంతమందికి వెనీలా ఇష్టం, కొంతమందికి చాక్లెట్ ఇష్టం, కొంతమందికి స్ట్రాబెర్రీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఆ ఇష్టం ఏదో తెలుసుకుని అర్థం చేసుకుని అది మాత్రమే తినండి. మీరు ఒక ఫంక్షన్కి వెళ్ళారు, మీ ఫ్లేవర్ ఒకటి ఉంది, ఆ ఫ్లేవర్ అక్కడ లేదు, మానేయండి, స్కిప్ చేయండి. ఇది ఒక రకంగా ఐస్ క్రీమ్ ఉంది కదా అని తినడం కంటే కూడా నచ్చిన ఐస్ క్రీమ్ తినడం ఇంపార్టెంట్.
ఓకే.
అప్పుడు మనం అవాయిడ్ చేసినట్లు అవుతుంది, అంటే ఫిల్టర్ అవుతూ ఉంటుంది. అలా నేను ఐస్ క్రీమ్ దగ్గర నాకు బటర్ స్కాచ్ ఇష్టం, బటర్ స్కాచ్ లేకపోతే నేను తినను అంతే.
ఓకే.
ఇంకా అలాగే ఫ్రూట్స్ తినను
ఎందుకండి? ఫ్రూట్స్ మంచివి అంటారు కదా!
భోజనాలకు వెళ్ళినప్పుడు తినను. ఇప్పుడు మనం డిన్నర్ చేస్తాం, డిన్నర్ అవగానే ఫ్రూట్స్ ఉంటాయి, డిన్నర్ అవగానే ఐస్ క్రీమ్ ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఐస్ క్రీమ్ పర్వాలేదు, అది కూడా ఒక రకంగా మంచిది కాదు.
హ్మ్.
ఫ్రూట్స్ అసలు మంచివి కాదు. ఎందుకంటే మన పొట్టలోకి ఫుడ్ వెళ్ళిన తర్వాత ఫుడ్కి అరగడానికి పనికొచ్చే విధానం ఒకటి ఉంటుంది, ఫ్రూట్స్ అరగటానికి విధానం వేరేగా ఉంటుంది.
ఓకే.
ఆల్రెడీ మన డైజెస్టివ్ సిస్టము ఈ మనం తిన్న ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి ప్రిపేర్ అయిపోతుంది. అలాంటప్పుడు దానిలో తీసుకెళ్ళి మనం ఫ్రూట్స్ని పడేసామనుకోండి, ఆ ఫ్రూట్స్ తినకూడదు.
ఓకే.
నైట్ అస్సలు తినకూడదు.
ఫ్రూట్స్ నైట్ తినకూడదు.
నైట్ అస్సలు తినకూడదు. ఈవినింగ్ 5 తర్వాత ఫ్రూట్స్ తినకూడదు.
నేనిది కొత్తగా తెలుసుకున్నాను. నాకు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం. తింటూనే ఉంటాను.
మీరు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం 4 వరకు ఎన్నిసార్లు ఎంత ఫుడ్ అన్నా తినండి, ఫ్రూట్స్ తోటి తినండి, ఏం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫ్రూట్స్కి ఎవరు చెప్పగానే విన్నా, నాకు మాత్రం ఏం తెలుస్తుంది ఇట్లాంటివన్నీ.
హ్మ్. <chuckles>
ఫ్రూట్స్కిన్ను చంద్రుడికి పడదు,
హ్మ్. ఓకే.
వేరే ఏం లేదు.
హ్మ్.
ఫ్రూట్స్ చల్లదనాన్ని ఇస్తాయి బాడీకి, చల్లగుంటాయి కదా ఎంతైనా.
హ్మ్. అవును. హ్మ్.
పైగా సిట్రస్ ఉంటుంది.
హ్మ్.
సిట్రస్ ఈవినింగ్ టైం మంచిది కాదు, గ్యాస్ వస్తుంది.
ఓకే. హుహు.
అలాగే ఈ ఫుడ్ తిన్న వెంటనే ఫ్రూట్స్ తింటే ఈ సిట్రస్కిన్ను ఈ ఫుడ్కి డిఫరెన్స్ వస్తుంది.
ఓకే.